హాయ్, అందరికీ నమస్తే. ఈరోజు నేను రోటి పచ్చడి చేస్తున్నాను. పచ్చిమిరపకాయలు, టమాటాలు బాగా వేయించి రోట్లో వేసి పచ్చడి చేద్దామని అనుకున్నాను. ఇది అన్ని చోట్ల ఇలాగే చేసుకుంటారు, కానీ ఇది బాగా వేయించుకొని దీంట్లో ఏమేమి వేస్తానో చూడండి. ఇది కనుక చేసుకుని వేడి వేడి అన్నంలో కనుక వేసుకుని తింటే మంచి టేస్ట్ ఉంటుంది అనమాట. బ్యాచిలర్స్ కూడా ఇది ఎమర్జెన్సీగా చేసుకుని తినొచ్చు అనమాట. ఈ chutney ఒక్కరోజే నిల్వ ఉంటుందండి. దానికి ఎలా చేస్తానో, ఏమేమి వేసి చూపిస్తానో రండి చేద్దాం. మన రోటి పచ్చడికి కావాల్సిన ఐటమ్స్ అండి ఇవి. ఒక పావు కిలో పచ్చిమిరపకాయలు, ఒక పావు కిలో టమాటాలు, ఒక పెద్ద సైజు ఎల్లుల్లిపాయ గడ్డ ఒలిస్తే 12 రెబ్బలైంది, ఒక చెంచా జీలకర్ర, సరిపడినంత కొత్తిమీర, సరిపడినంత కరివేపాకు. ఇవన్నీ వేయించుకుని తర్వాత దంపుకుందాం. ఓకే. అలాగే ఒక నిమ్మకాయ సైజు అంత చింతపండు మనం ఊగట్ట నీళ్లు తడి పొడిగా అయ్యేటట్టుగా వేసి పక్కన పెట్టుకుందాం. ఓకే ఓకే. చింతపండు ఈ విధంగా చాలా చిక్కగా ఉండాలన్నమాట. ఇలా తీసుకుని పిప్పి అంతా తీసి పక్కన పెట్టుకుందాం. ఓకే. ముందుగా 2 చెంచాలు ఆయిల్ వేసుకుందామండి. ముందుగా ఈ కరివేపాకు నూనెలో వేసుకుందామండి. ఇది బాగా చిట్పట్లాడాలన్నమాట. ఒక నిమిషం పాటు ఇది బాగా వేయించుకోవాలి. వెంటనే పచ్చిమిర్చి వేసేసుకుందాం. ఒక 5 నిమిషాలు పచ్చిమిరపకాయలని ఈ విధంగా వేయించుకోవాలి. తర్వాత టమాటాలు వేసుకుందాం. టమాటాలు కూడా బాగా మగ్గించుకోవాలండి. ముందు ఒక చెంచా ఉప్పు వేసుకుందామండి. తర్వాత లాస్ట్లో చూసుకుందాం. ఇప్పుడు మూత పెడదామండి ఒక 2 నిమిషాలు. ఈ మూత పెడితే బాగా మెత్తగా మగ్గిపోతాయి అన్నమాట, పచ్చిమిర్చి కానీ టమాటా కానీ. ఓకే, టమాటాలు మగ్గిపోయి ఉంటాయండి. ఆహా, ఒక్కసారి ఇలా కలుపుకుని జీలకర్ర వేసేసుకుందాం. అలాగే వెంటనే వెల్లుల్లిపాయ కూడా వేసేసుకుందాం. వెల్లుల్లిపాయ వేయగానే కొత్తిమీర కూడా వేసేసుకుందాం.
కొత్తిమీర వేయగానే చింతపండు కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఇదంతా బాగా ఇలా కలుపుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టేసి మగ్గ పెట్టుకుందాం. మగ్గిపోయి ఉంటుందండి. బ్రహ్మాండంగా మగ్గిందండి. ఇంకా దింపేసుకుందాం. ఇక రోట్లో వేసుకుని దంపేసి స్టార్ట్ చేద్దామండి. ఓ చిగురాకులలో చిలకమ్మా, చిన్న మాట వినరావమ్మా, ఓ మరుమల్లెలలో మావయ్యా, మంచి మాట సెలవీవయ్యా, ఓ చిగురాకులలో చిలకమ్మా. అయిపోయిందండి. ఏం గుమ గుమ వాసన వస్తుందండి. అబ్బాబాబాబా, ఆగలేకపోతున్నా, తినాల తినాలని ఉంది. ఒక్క 2 ముద్దలు అన్నం ఇందులో వేసుకుని, అట్లాగే ఒక నెయ్యి చుక్క అలా వేసుకుని, ఈ chutney మొత్తం ఇలా తుడుచుకుని అన్నం ముద్ద కలుపుకుని తినాలని ఉందండి. ఇలా మాత్రం తినేస్తానండి, ఆగలేకపోతున్నాను. మిగతా తర్వాత చూస్తా. కానీ ఈ ముద్ద తింటే ఉంటుందండి టేస్టు. అబ్బాబాబాబాబా, చూడండి తినేస్తున్నాను, ఆగలేకపోతున్నాను. సూపర్. ఈ టేస్టు ఏ బిర్యానీకి రాదు, ఏ ఫిష్కి రాదు, అంత బాగుందన్నమాట. ఇది టమాటా పచ్చిమిరపకాయ roti chutney సూపర్. అబ్బా, బా, ఎందుకో మా అమ్మ గుర్తొచ్చిందండి ఇప్పుడు ఈ రోటి పచ్చడితో అన్నం ఏంటంటే. ఇట్లాగే చేసి పెడితే మా అన్నదమ్ములు అందరం, మా అక్క చెల్లెళ్ళు అందరం కలిసి కూర్చొని తినేవాళ్ళం. ఆ ఆనందం వేరు, ఆ పాత జ్ఞాపకాలన్నీ గుర్తొచ్చినాయి. ఇప్పుడు ఎవరి దారు ఎవరి బ్రతుకుదేరు వాళ్ళది. ఇప్పుడు నేనే చేసుకుని నేనే తినాల్సి వస్తుంది. చూసారా కాలం ఎంత విలువైందో, ఎంత మహిమ గలదో. చాలా టేస్ట్గా ఉందండి. ఈ టేస్ట్ చూస్తుంటే అప్పట్లో మా అమ్మ మాకు చేసి పెట్టిన రోటి chutney గుర్తొస్తుంది. ఆ రోటి పచ్చళ్ళు, ఆ రుచులు వేరండి. మళ్ళీ పాతకాలంలోకే వెళ్ళిపోతున్నాం మనం. ఓకే, చాలా బాగుందండి. అబ్బా, ఏదైనా మిక్సీకి వేసింది వేరండి, రోట్లో నూరిన పచ్చడి టేస్టే వేరు. ఒక్క దీనికి నీ చుక్క తగిలిస్తానండి, ఇంకా టేస్ట్ మారిపోద్ది. అబ్బా బాబా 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 బాబా, నేతి చుక్క తగిలితే ఆ రుచి ఎంత మారిపోయిందో చూసారండి. మీరు కూడా తప్పనిసరిగా తిని చూడండి. ఇలాగే చేసుకుని ఆ రుచి ఏంటో, ఆ అనుభూతి ఏంటో మీకు కూడా తెలుస్తుంది. ఓకే, ఆస్వాదించాలండి ఇలాంటి రోటి చట్నీలు, నేతి చుక్క ఈ చల్లగాలికి పొలాలకు కూర్చొని తినేటప్పుడు ఆ రుచిని దాన్ని అంతా ఆస్వాదిస్తూ తినాలన్నమాట. అప్పుడు మనిషికి మంచి ఆరోగ్యం ఉంటుంది, మంచి ఫుడ్ తిన్నామన్న తృప్తి కూడా ఉంటుంది. ఓకే, అబ్బా, ఈ ముద్ద నన్ను ఆదరించే నా సబ్స్క్రైబర్స్ అందరికీ, కాకపోతే అందరి తరఫున నేనే తినేస్తున్నా అనమాట. ఎందుకో తెలుసా, ఆ అందరి అభిమానం, ప్రేమ, ఆప్యాయత ఇందులోనే ఉంది. ఇది నా ఒక్కడికే దక్కింది చూసారా, మీకు ఎవ్వరికి లేదు, మీ అందరిది నా ఒక్కడికే. ఓకే, అబ్బా, ఎంతమంది ప్రేమ అభిమానం కలిసిన ఈ ముద్దలో అంత రుచి వచ్చిందండి. Thank you, thank you everybody. చాలా బాగుందండి. నేను అన్ని ముద్దల కంటే ఈ ముద్ద ఇంకా టేస్ట్ ఉంది, ఎందుకంటే మీ అందరిది కాబట్టి దానికి అంత టేస్ట్ వచ్చింది.
మంచి రుచికరమైన భోజనం, చాలా తృప్తిగా తిన్నానండి. కడుపు నిండిపోయింది. మీ అందరి అభిమానం నా మీద ఎలాగ చూపించాలని, ముందు ముందుగా చూపిస్తారని మా వీడియోలను ఆదరిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది, చాలా ఆనందభరితంగా ఉంది. ఓకే, మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.